హలో ఫ్రెండ్స్, మనందరికీ ప్రియమైన రెబల్ స్టార్ ప్రభాస్ గురించి ఒక ఇంట్రెస్టింగ్ fact మీకు తెలుసా? ప్రభాస్ అసలు పేరు ఉప్పలపాటి వెంకట సత్యనారాయణ ప్రభాస్ రాజు. కాని మీకు తెలుసా, అతను చిన్నప్పటిలో హీరో అవ్వాలని అస్సలు అనుకోలేదు. అసలైతే ప్రభాస్ ఇంజనీరింగ్ లేదా బిజినెస్ ఫీల్డ్లో కెరీర్ ప్లాన్ చేసుకున్నాడు. కాని సినీ ఇండస్ట్రీ మీద అభిమానం పెరిగా అందరివాళ్లుడు రెండు వేల రెండు ద్వారా టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చాడు. ఇంకా ఓ సీక్రెట్ చెప్పనా? ప్రభాస్ ఒక ఫుడ్ లవర్. అతనికి హైదరాబాదీ బిర్యానీ అంటే ప్రాణం. ఇలా మన రెబల్ స్టార్ అనుకోకుండా హీరో అయ్యాడు. కాని ఇప్పుడు పాన్ ఇండియా సూపర్ స్టార్. ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం లైక్, సెప సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి.